Welcome friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా రోజులు అవుతుంది వ్లాగ్ పెట్టి, అసలు కుదరట్లేదు. వ్లాగ్ పెడదాం అనుకున్నాను ఎప్పటికప్పుడు, అసలు కుదరట్లేదండి. సో పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అవుట్ అవుతున్నాయి, ఇంకా మొబైల్స్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉంటున్నాయి కాబట్టి వ్లాగ్ పెట్టడం అస్సలు కుదరడం లేదు. సో నైట్ అవుతుంది కానీ నైట్ పెడదామంటే అంటే ఫోన్ అనేది అంత క్లారిటీ లేదు. సో అందువల్ల నేను వ్లాగ్ అనేది చేయలేకపోతున్నాను అనమాట. సో ఈ రోజు ఎలాగోలాగా కుదిరింది. సో ఈ రోజు వ్లాగ్ అయితే చూసేయండి.
హాయ్ అండి, welcome. So ఇక్కడైతే నేను కేక్స్ మీదకి బటర్తో క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. సో ఇక్కడ నేనైతే బటర్ తీసుకున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసరికి 50 రూపీస్ ఎంతో పడుతుంది. సో బటర్ కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. సో బటర్ని మనము ఒక బౌల్లోకి తీసేసుకుందాము. సో ఈ బటర్ని మనం బాగా బీట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూసారా బీట్ చేసుకుంటున్నాను. బీటర్తో బీట్ బాగా చేసుకోవాలన్నమాట, బాగా క్రీమీగా రావాలి. సో మనకి బటర్ అనేది కొంచెం ఎల్లోగా ఉంటుంది కాబట్టి మనం ఇలాగా బీట్ చేస్తూ ఉంటే మనకి వైట్ కలర్లో వస్తుందన్నమాట. అంతవరకు వచ్చేంత వరకు ఈ విధంగా బాగా తయారు చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఈ విధంగా వైట్గా రావాలండి. సో మీ దగ్గర బీటర్ లేకపోతే విస్కర్ ఉంటుంది కదండి, దాంతో అయినా మనం తయారు చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సో చూసారా, ఈ విధంగా క్రీమీగా వచ్చిన తర్వాత ఇందులోకి నేను ఒక స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్లేవర్. అంటే చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి. ఒకవేళ డ్రాప్స్ అయితే ఒక 4 డ్రాప్స్ దాకా వేసుకోండి. అలాగే ఇక్కడ నేను షుగర్ పౌడర్ తయారు చేసుకున్నాను. ఒక కప్పు షుగర్ మిక్సీలో వేసుకొని పొడి చేసుకున్నానండి. కొంచెం కొంచెం షుగర్ పౌడర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వేయకండి, ఒకేసారి వేస్తే మనకి వాటర్ కింద వచ్చేస్తుంది, బాగా జారుగా ఉంటుందన్నమాట, మనకి కొంచెం గట్టిగా ఉండదు. సో ఏంటంటే కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా మనము క్రీమ్ అనేది తయారు చేసుకోవాలి. బటర్తో చేస్తున్నాం కాబట్టి క్రీమ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. సో అప్పుడప్పుడు మనం కేక్స్ తయారు చేసుకున్నప్పుడు చక్కగా డెకరేషన్గా క్రీమ్ కూడా మనం అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఏంటంటే మనం ఈ విధంగా క్రీమ్ తయారు చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వస్తుందండి. అలాగే చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది.
సో చూసారా, మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. దీంట్లో మనం ఫ్లేవర్స్ కూడా తయారు చేసుకోవచ్చు. సో ఫ్లేవర్స్ అంటే ఓరియో బిస్కెట్ బాగా గుంటగా తయారు చేసుకొని ఇందులో కలుపుకొని మనం క్రీమ్లో కలిపేసుకొని మనం ప్యాక్ చేసేసుకోవచ్చండి. సో అలాగైనా చేయొచ్చు, లేకపోతే ఇలాగా ఈ ఫ్లేవర్ అయితే మనకి వెన్నెలా ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో అలాగైనా తయారు చేసుకోవచ్చు. లేదు మీకు కొంచెం కలరీగా కావాలి అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్స్ వేయండి. మీకు రెడ్ కావాలంటే రెడ్ ఫుడ్ కలర్ వేస్తారు, అలాగే ఎల్లో కావాలంటే ఎల్లో వేస్తారు. సో ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. అప్పుడు మనకి క్రీమ్ అనేది కొంచెం కలర్గా ఉంటుంది. ఇక్కడ నేను ఓరియో బిస్కెట్ బాగా పొడి చేసి వేస్తున్నానండి. సో బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసరికి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఈ విధంగా గుండ చేసి వేశాను. ఇది ఒక 2 బిస్కెట్ల దాకా ఉంటుందండి. ఒక 2 బిస్కెట్లు బాగా గుండ చేసేయాలి, అంటే బాగా మెత్తగా పొడైనా చేసుకోవాలి. సో చేసిన తర్వాత మనం క్రీమ్లో వేసుకొని చక్కగా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. క్రీమ్ రెడీ అయిందా లేదా తెలుసుకోవాలంటే మీరు ఈ గిన్నెని బోర్లించాలి. మనం ఈ విధంగా బోర్లిస్తే క్రీమ్ పడలేదు అనుకుంటే క్రీమ్ అనేది రెడీ అయిపోయినట్లండి. లేదు జారిపోతుందంటే ఇంకా బాగా బీట్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ అండి, మా ఆయన గారి బర్త్డే వస్తుందన్నమాట. సో ఇంకా మేము టీ తాగేసి బయటికి వెళ్దామని అనుకుంటున్నాము. సో మా ఆయన గారి కోసం బట్టలు తీద్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. సో మాకు ఇక్కడ దగ్గరలోనే షాపింగ్ మాల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మేము రెడీ అయిపోయామండి. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా టీ తాగేసి వెళ్దామని ఇంకా టీ అనేది పెట్టేశాను, అల్లం టీ పెట్టానండి. ఇప్పుడు టైం వచ్చేసరికి 4, 4:30 అయిపోతుంది. సో ఇంక మేము భోజనాలు చేసే బయలుదేరుతున్నాం అన్నమాట. ఒక 2-3 షాపింగ్స్ కూడా కొత్తగా పెట్టారంట, చూడాలి. అక్కడ రేట్లు ఎలా ఉంటున్నాయి, బట్టలు ఎలా ఉంటున్నాయి అన్నీ కూడా చూడాలండి. సో వెళ్దాము, టీ తాగేసాక మీరు కూడా మాతో పాటు వచ్చేసేయండి. సో ఇది వచ్చేసరికి మధురవాడ అండి. మధురవాడ శనివారం పూట సంత జరుగుతుందన్నమాట. సో అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సంత అంటే ఇంకా చెప్పక్కర్లే, మీ అందరికీ తెలిసిందే కదా, ప్రతిదీ కూడా దొరుకుతుంది. రేట్లు ఒకప్పుడు సంత అంటే రేట్లు చాలా తక్కువగా ఉండేవి. ఇప్పుడు సంత అన్నా కూడా రేట్లు ఒకేలా ఉంటున్నాయండి. ఇంకా బయట కొన్నా ఒకటే, సంతలో కొన్నా ఒకటేలాగా ఉందన్నమాట. సో చూసారా ఎంత రష్గా ఉందో, అసలు ఖాళీ కూడా లేదండి. ఏంటంటే ఇక్కడ మధురవాడ ఒకే రోడ్డు వలన కొంచెం ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మేమైతే సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చామండి. అక్కడ మా ఆయన కోసం బట్టలు తెద్దామని వచ్చామన్నమాట. సిఎంఆర్లో బట్టలు కూడా చాలా బాగుంటాయి. రేట్ అంటారా పర్వాలేదు, మన బడ్జెట్కి తగ్గట్టుగానే ఉంటాయి.
సో CMR shopping mall చేసిన తర్వాత మేము కిందకు వచ్చిన తర్వాత అక్కడ టీవీలు ఆఫర్లు ఏవో పెట్టారంటండి. సో చూడడానికి మళ్ళీ వెళ్తున్నాము. అతను చెప్పాడు టీవీ ఆఫర్స్ ఉన్నాయి ఒకసారి చూసిరండి అని చెప్పేసి అన్నాడనమాట. సో అక్కడైతే మా ఆయన గారు టీవీలు చూసి ఇంకా వచ్చేసారు. ఆఫర్ అంటే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సో ఇప్పుడు ఏం వద్దులే అని చెప్పేసి వచ్చేసాం అన్నమాట. ఇంకా పిల్లల కోసం కూడా ఏమైనా టీ షర్ట్స్ ఏమైనా తీద్దాము అని అనుకుంటున్నాము. పిల్లలు టీ షర్ట్స్ బాగున్నాయండి, సో తీసుకుందామని ఇంకా 2-3 టీ షర్ట్లు తీసాము పిల్లల కోసము. అలాగే మా ఆయన కోసం కూడా ఒక టీ షర్టు, ఒక షర్టు, ఒక ప్యాంట్ తీసామండి. అంటే ఆయన బర్త్డేకి ఏం వేసుకుంటే ఆయన ఇష్టం అన్నమాట. షాపింగ్ మాల్లో అయితే పిల్లలు రచ్చరంబోలే, ఇంకా ఇంటి దగ్గర కూడా ఆరాల్సి వస్తుంది, అలాగే ఎక్కడికైనా బయటికి వచ్చినా కూడా ఆరాల్సి వస్తుంది అన్నమాట. అరవడం మాత్రం కన్ఫామ్ అని నాకు అర్థమైపోయింది అన్నమాట. సో అలాగ అన్నీ కూడా చూస్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అన్నీ కూడా తిరిగేసాము. చూసారా పిల్లలు ఎంత రచ్చ చేసేస్తున్నారో. ఇక్కడ మా ఆయన గారు నేను చిన్న వీడియో తీసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసరికి మా అబ్బాయి చూడండి ఎలా వేసుకుంటున్నాడో. ఆడికి నచ్చింది, అది నచ్చింది కదా అని వేసేసుకొని ఫోజులు వేస్తున్నాడు అనమాట. సో క్లిప్ బాగుందని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి వాడికి బాగా సూట్ అయిపోయింది, ఎంత బాగున్నాయో. కాస్ట్ అయితే వామ్మో ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా వీళ్ళ పుట్టినరోజుకి తెద్దామని చెప్పేసి ఊరుకున్నాము. చాలా రేటుగా ఉంది. బట్టలు కూడా బాగున్నాయి కదండి, చాలా బాగుంది కదా.
సో ఇదిగోండి బట్టలు వచ్చేసరికి ఒక షర్టు, అలాగే ఒక ప్యాంటు, అలాగే ఒక టీ షర్ట్ కూడా తీసుకున్నాను. సో ఆయన ఇష్టం అండి, ఏది బాగుంటే అది వేసుకుంటారనమాట. ప్యాంటు టీ షర్ట్ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే షర్ట్ అలాగే ప్యాంట్ కూడా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో బర్త్డే వ్లాగ్ కూడా ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ వ్లాగ్ ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నచ్చితే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను కలుస్తాను మరొక మంచి వ్లాగ్తో. Bye friends, bye.